మీడియా మిత్రులకి మరి ప్రభుత్వం వారికి అధికార యంత్రాంగం వారికి ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా వినయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండు వేల ఏడు జనవరి ఆరున ఇక్కడ భూమి పూజ జరిగి ఈ లక్ష్మీపురం మెగా ఇందిరమ్మ కాలనీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు మరి ఆనాడు వైఎస్ రాసిరెడ్డి గారి హయాంలో ఇక్కడ ఇళ్ళ ప్లాట్లు ఇవ్వటం జరిగింది ఆ ప్లాట్లు పది పదకొండు పదకొండు వందల ముప్పై ఒక్క ప్లాట్లను ఇక్కడ ఇవ్వటం జరిగింది ఎనిమిది తొమ్మిది వందల మంది దాకా ఇల్లు నిర్మించుకోవడం జరిగింది మిగతాయి మాత్రం వివిధ దశల్లో ఉన్నాయి అవి మరి కట్టుకోలేని సోమత ఆనాడు బిల్లుల ప్రాబ్లం రకరకాల ఇతరత్ర విషయాలు ఉన్నాయి ఆ విషయాలు నేను బోదలుచుకోలేదు ఏది ఏమైనప్పటికీ ఆ మిగిలిన ఇళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి ఒక ఇళ్ళకి పట్టాలు వేస్తే పట్టాలు ఇవ్వటం జరిగితే వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం ద్వారా పొందేటటువంటి సౌకర్యాలు కానివ్వండి ఏమైనా పొందగలుగుతారు ఇవాళ మున్సిపాలిటీకి పోయి మాకు పన్ను ఏంటి సార్ అని అంటే మీ పన్ను వేయటానికి మా దగ్గర ఏముంది అనే మాటలు మాట్లాడుతున్నారు అంటే ఆనాడు కోదాడ మేజర్ గ్రామ పంచాయతీలో ఇరవై వార్డులు ఉన్నటువంటి లబ్ధిదారులందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ లక్ష్మీపురం కాలనీలో ఏర్పాటు చేయడం జరిగింది అయితే పేదలే నిరుపేదలు బీపీల పరిధిలో వాళ్ళమే కానీ మరి మా యొక్క స్థితిగతులు ఇవ్వాలి పద్దెనిమిది సంవత్సరాలైనా కూడా మా యొక్క ఇదులు మరి పరిష్కారం కాకపోతే ఎట్లా అదే విధంగా నేను కాలనీ ఏర్పాడైన రెండు వేల ఏళ్ళులో కాలనీ ఏర్పాటు చేస్తే రెండు వేల పదమూడులో రెండు వేల పదిలో కూడా నాకు గుర్తుండి పదమూడులో మాత్రం ఆమరణ నిరదీక్షకు నేను ఆనాడు సిద్ధమైతే అప్పుడు అప్పుడే కమిషనర్ గారు ఎంఆర్ఓ గారు మరి అధికార యంత్రాంగ వాళ్ళందరూ కూడా నాకు హామీ ఇచ్చి పట్టాలిస్తాం మౌలిక సదుపాయాలు కూడా కల్పింపజేస్తాం ముందు పట్టాలు ఇస్తామని చెప్పి ఆనాడు నాకు చెప్పి వాగ్దానం చేసి మరి నా దీక్షను విరమింపజేశాడు మళ్ళీ ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అవుతుంది న్యాయం ఉందో లేదో మీరే ఆలోచించండి నాది తప్పైతే మీరే చెప్పండి నేను అనేది ఏమిటంటే మాకు కావాల్సింది మౌలిక సదుపాయాలు పట్టాలు పట్టాలు ఇవ్వండి పనులు వేయండి దానివల్ల ఇంకేంటి రోడ్లల్లో బాగులు చేయించుకోవాలన్నా మా మున్సిపాలిటీకి ట్యాక్స్ వస్తుంది మనకి ఆదాయం సమకూరుతుంది అదేవిధంగా వాళ్ళ వసతులు కూడా సమకూరుతాయి ఆదాయం వస్తుంది మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది వాళ్ళు సమకూరుతాయి కాబట్టి పట్టాలు ఇవ్వాలి ప్రతి ఇంటికి ఆర్డీఓ గారు కానీ వారు ప్రత్యేకంగా ఇప్పుడు శ్రద్ధ తీసుకొని ఇప్పటికైనా ఈ యొక్క కాలనీని పూర్తిగా పూర్తి స్థాయిలో సమగ్రంగా ఇచ్చేసి మరి ఆ పట్టాలు ఇస్తే మంచిది మిగిలిపోయినటువంటి ఒక కూడా వాళ్ళు ఏదైతే ఉన్నారో ఆ బెనిఫిషర్స్ ఆ లబ్ధిదారులని వాళ్ళు కూడా ఆర్థిక సాయం చేస్తారో లేదైతే మీ ఇతరత్ర మీరు ఏ మీ అధికార యంత్రాంగం అన్నీ మేమే చెప్పడం కాదు కదా మీరు ఏమైతే చేస్తారో ఆ విధంగా చేసి మరి ఈ కాలనీని ఒక సుందరమైనటువంటి ఒక కాలనీగా తీర్చిదిద్దాలని మేడం గారు ఆనాడు వాళ్ళందరూ కూడా ఇది మా మానసపుత్రిగా దీన్ని మేము సాధించుకొని తీరుతామని చెప్పి ఆనాడు చెప్పినటువంటి యొక్క విషయాన్ని మేము ఒక్కసారి పునరావృతం చేస్తూ ఈ యొక్క కాలనీని సుందరమైన కాలనీగా తీర్చిదిద్దాలి అని చెప్పి మేము ఇది సహావకంగా మీ అందరికీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం